హాయ్ ఫ్రెండ్స్, వయా ఫాసెట్లో ప్రతిరోజు మనం వర్క్ చేసేటప్పుడు ముందుగా మనం ఏం చేయాలి, ఏ రోజుకి ఆ రోజు వర్క్ స్టార్ట్ అప్పుడు మనం ఏం చేయాలి అనే దాని గురించి మీకు వివరంగా నేను తెలియజేస్తాను. ఇది గనక చేసి మీరు వర్క్ చేస్తే మన పాయింట్ల పట్టిక చాలా ఫాస్ట్గా ముందుకెళ్తుంది. ఎక్కువ పాయింట్లు సంపాదించే, అంటే ఎక్కువ కాయిన్స్ సంపాదించే వీలుంటుంది. అందుకని ఫస్ట్ ఇది చేసిన తర్వాతే, అంటే ప్రధానంగా ఇది మనం చేసిన తర్వాతే తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తాం. ప్రతి టాస్క్ మనము చేయాలి. అదే ఏంటంటే డైలీ బోనస్. డైలీ మీకు కొన్ని చూపిస్తాను చూడండి. ఈ వయా ఫాసెట్ నేను ఓపెన్ చేశాను. వయా ఫాసెట్ని ఓపెన్ చేసి ఇక్కడ మూడు గీతలు ఉన్నాయి కదా, ఈ మూడు గీతలని ఒకసారి నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఇక్కడ మనకేం కనిపిస్తుందంటే ఫస్ట్ డైలీ బోనస్ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్. ఇక్కడ డైలీ బోనస్ కనిపిస్తుంది. ఈ డైలీ బోనస్ని మనము డైలీ బోనస్ చేసేటప్పటికే దానికంటే ముందు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ డాష్ బోర్డ్ అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ డాష్ బోర్డ్ అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ చూడండి, డాష్ బోర్డ్ దగ్గర నాకు ఎర్నింగ్ బోనస్ అనేది ఒక్కసారి మీరు కూడా చూడండి, 0% ఉంది. ఎర్నింగ్ బోనస్ 0%. ఈ 0% అంటే మనం చేసే ప్రతి టాస్క్లో మనకు వచ్చే పాయింట్లని ఈ ఎర్నింగ్ బోనస్తో కూడా కలుపుకొని చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగా ఏంది అనేది నేను ఈరోజు నీకు తెలియజేస్తాను నన్ను, ఓకేనా? ఫస్ట్ ఏం చేయాలంటే డైలీ వెంటనే మార్నింగ్ ఉదయం లేవగానే 5:30కి ఇది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్. ఈ 5:30కి మనం చేసేటప్పుడు ఏం చేయాలంటే ఎవరైనా మీరు ఉదయాన్నే లేవగానే ముందు చేయాల్సిన పని, వయా ఫాసెట్లో ముందు చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ వాడు ఈ డైలీ బోనస్ చేసే ముందే 2 టాస్క్లు అనేది మనం ఖచ్చితంగా చేయాలి. అది ఏ టాస్క్ అయినా రెండు పీటీసీ టాస్క్లు మనం చేయాలి. ఇప్పుడు నేను పీటీసీ టాస్క్లోకి వెళ్తున్నాను. రెండు పీటీసీ టాస్క్లోకి వెళ్తున్నాను. 2 పీటీసీ టాస్క్లు మనం చేసిన తర్వాత వెంటనే చేయాలి. ఇక్కడ పీటీసీలో నాకు యూట్యూబ్లోకి వెళ్తున్నాను ఫ్రెండ్. యూట్యూబ్లోకి వెళ్తున్నాను. యూట్యూబ్లో ఒకటి, పక్క దాంట్లో ఒకటి నేను టాస్క్లు చేస్తాను. ఇక్కడ చూడండి, 5 సెకండ్స్ ఉండే టాస్క్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. 21 టోకెన్స్ ఉండేదాన్ని. ఓకే, ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు దీన్ని చేస్తున్నాను.
चलिए दोस्तों, अपना चैनल फास्ट ही वन। दोस्तों देख सकते हो यहाँ पे एक नई साइट है जिसमें ट्रॉम आप माइन कर सकते हो, ऑटोमेटिक नहीं होगी फ्री वाली। तो फ्री के ट्रॉम आप यहाँ पर माइन कर सकते हो फॉसेट पे से।
ఓకే, కింద మనకు తలకిందులుగా ఉండేది ఏముంది?
फॉसेट पे का सिंपल सा आपको यहाँ पर लॉगिन एड्रेस देना होगा।
హనీ ఉంది.
जैसे फॉसेट पे में आपका जो एड्रेस।
అయిపోయింది. తర్వాత నేను ఏం చేస్తున్నానంటే ఐ ఫ్రేమ్లో నుంచి ఒకటి చేస్తాను. ఐ ఫ్రేమ్లో నుంచి ఒక టాస్క్ చేస్తాను. ఇక్కడ కూడా 5 సెకండ్స్ ఉండే టాస్క్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఓకే, ఇక్కడ ఫిష్ ఉంది ఫ్రెండ్, డాల్ఫిన్ ఉంది. డాల్ఫిన్ని నేను క్లిక్ చేశాను. అయిపోయింది. మీకు ఆ టాస్క్ అయిందా లేదా అనే అనుమానం వచ్చినట్లయితే మీరు ఏం చేయాలంటే ఇంకొక టాస్క్ కూడా కంప్లీట్ చేసేయండి. ఓకేనా? ఓకేనా? 2 టాస్క్లు ఇప్పుడు కంప్లీట్ చేసాం. ఇప్పుడు డైలీ బోనస్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ 3 చుక్కలకి వెళ్దాం. డైలీ బోనస్ ఎక్కడ ఉందో చూద్దాం. Daily bonus, okay, daily bonus click చేసాం. ఈ డైలీ బోనస్ చేసినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ స్క్రీన్ని కాస్త ఇట్లా జరపండి. ఇక్కడ లాస్ట్లో డైలీ బోనస్ ఉంది. ఈ క్లెయిమ్ చేసుకోవాలి. లాస్ట్లో ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. ఇక్కడికి వచ్చేసి టాస్క్ కంప్లీట్ చేసి క్యామెల్ ఉంది ఇక్కడ, క్యామెల్ చేసి కొంచెం పైకి నెట్టి క్లెయిమ్ చేసుకున్నాం. ఓకే, క్లెయిమ్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి డాష్ బోర్డులో చూద్దాం. చూడండి, డాష్ బోర్డులో చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉంది? 3% ఉంది.
ఇక్కడ మీకు గమనించాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ చేసే వాళ్ళకి వెంటనే 3% రాదు ఫ్రెండ్స్, ఓకేనా? మీరు చేసేటప్పుడు 0.5%తో మీకు స్టార్ట్ అవుతుంది. 0.5%. నెక్స్ట్ డే రోజు 1%, తర్వాత 1.5, తర్వాత 2, తర్వాత 2.5, తర్వాత 3% అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ప్రతిరోజు మనం దీన్ని చేస్తూ ఉంటే 3% అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ట్రిక్ చేసి మీరు ప్రతిరోజు టాస్క్ కంప్లీట్ చేస్తే 3% బోనస్ అనేది మీకు ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది కాబట్టి మన స్కోర్ కూడా ఎక్స్ట్రాగా పెరిగిపోతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఫ్రెండ్స్, అసలు వయా ఫాసెట్ అంటే ఏంది, ఈ వయా ఫాసెట్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దీంట్లో వర్క్ ఎలా చేయాలి, టాస్క్లు ఎలా కంప్లీట్ చేయాలనే దాని గురించి ఒక ఫుల్ లెంగ్త్ వీడియో అయితే మీకోసం నేను దీన్ని చేసి ఉన్నాను. పైన మీకు లింక్ అనేది కనిపిస్తుంది, ఆ లింక్ని క్లిక్ చేసి మీరు తెలుసుకోండి. లేదా డిస్క్రిప్షన్లో ఈ వీడియో లింక్ ఇస్తాను, దాన్ని కూడా మీరు చూసుకుని తెలుసుకోండి. అవి తెలుసుకుంటే ఇవి కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. Okay, thank you friends.